ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
నా పేరు శిరీష, నేను రేవేంద్రపాడు నుండి వచ్చాను. మా మమ్ మా డాడీ పేరు వెంకటేశ్వర, మా మమ్మీ పేరు నాగదుర్గ. మా డాడీ వచ్చేపాటికి కార్ డ్రైవర్ అండ్ మా మమ్మీ వచ్చేపాటికి బీసీ వెల్ఫేర్ దాంట్లో వర్క్ చేస్తారు. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. మా మమ్మీ వాళ్ళ గ్రూప్లో ఇట్లా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నారు అని చెప్పి ఇలా జరిగితే సరే పెట్టుకుందాం అని చెప్పి పెట్టుకున్నాను. నాకు అప్పటికి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అనే ఇదితో ఉన్నప్పుడు ఇది పెట్టి మా మమ్మీ నువ్వు పెట్టుకో ఒకసారి ట్రై చేయనే అని చెప్పారు. ఆల్రెడీ నాకు సార్ ఏంటంటే టెన్త్ క్లాస్ నుండి తెలుసు, నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్కాలర్షిప్ తీసుకుంటాను సార్ ఇప్పుడు కూడా అలా తెలుసు. సరే ట్రై చేద్దామనే అంటే ఫ్రీ అన్నారు, ఎక్కడో ఒక అంటే ఉంటుంది కదా, బాగా చెప్తారో లేదో ఎలా ఉంటుందో అనే ఉంది కొంచెం ఎక్కడో. సరే అని చెప్పి ఇక్కడికి వచ్చి కూడా ట్రై చేశాను జాబ్స్కి ఒక టూ టైమ్స్. కానీ ఇక్కడికి వచ్చి మొత్తం ఈ ఎన్వైర్న్మెంట్, ఇక్కడ టీచింగ్ ఇదంతా చూశాక లేదు నేను బీ సాఫ్ట్వేర్ కాదు హార్డ్వేర్ కాదు, నేను ఖచ్చితంగా బ్యాంక్ సైడ్ మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా వెళ్ళాలని ఒక నాకు హోప్ ఇచ్చింది ఇక్కడికి వచ్చాక.
పర్టికులర్గా ఏంటంటే మాకు ప్రతి ప్రతి సబ్జెక్ట్ సార్స్ అనేవాళ్ళు మాకు దూరం నుండి అంటే హైదరాబాద్ నుండి వచ్చి కోచింగ్ ఇస్తారు ఇక్కడికి. ఎక్కడ అంటే నేను చూసా కానీ ఫ్రీ ఇస్తారని తెలుసు, ఏదో లోకల్ వాళ్ళు వచ్చి చెప్తారని ఇస్తూ ఉన్నాను, కానీ ఇంకా హైదరాబాద్ నుండి ఇంత మంచి ఫ్యాకల్టీ వచ్చి ఇలా ఇంత బాగా చెప్తారని నేను అసలు నమ్మలేకపోయాను. ఇక్కడికి వచ్చాక చాలా షాకింగ్గా ఉంది. అలా వాళ్ళు కూడా టీచింగ్ అనేది బాగా చెప్తారు. ఏంటంటే ప్రతిరోజు మాకు ప్రతిరోజు మార్నింగ్ యాప్టిట్యూడ్ రీజనింగ్ జరుగుతుంది. అలా ప్రతి త్రీ డేస్కి ఒకసారి ఇంగ్లీష్ are GK exam జరుగుతుంది. ఏంటంటే పర్టికులర్గా ప్రతిరోజు ఎగ్జామ్ జరగడానికి ఏంటంటే బ్యాంకింగ్ వచ్చేపటికి టైమింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అది మాకు మేము యాక్యురసీ అనేది పెంచుకోవడం కోసం డైలీ ఎగ్జామ్స్ పెట్టి మీరు ఇలా చేయాలి ఇలా చేయాలి ప్రతిరోజు ఎగ్జామ్ అయిపోయినాక ప్రతిరోజు సార్ క్లాస్లో డిస్కస్ చేస్తారు, ఈరోజు ఏ ఏం ఎగ్జామ్ రాశారు, ఎంత వచ్చింది, డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇంకా మీరు ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ. అంటే కోచింగ్ సెంటర్స్ అనేవాళ్ళు చెప్పి వెళ్ళిపోవడం వరకే నేను చూ అంటే విన్నాను, కానీ ఫస్ట్ టైం ప్రతి ఒక్క స్టూడెంట్ మీరు ఇట్లా చేయాలి, మీరు ఇలా చేస్తే ఇలా వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం అండ్ వాళ్ళని వాళ్ళని సపోర్టింగ్గా మాట్లాడి గైడెన్స్ చేయడం అనేది చాలా బాగుంది. అలానే ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే నేను అసలు మా అక్క హాస్టల్ అక్కడ అయితే తను చెప్పేది హాస్టల్ ఫుడ్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని, కానీ నాకు ఇక్కడికి వచ్చాక హోమ్ ఫుడ్డే ఉంది. చాలామంది అనుకుంటారు ఇంటి నుండి ఇక్కడ హాస్టల్కి వస్తే పేరెంట్స్ మిస్ అవుతామని, కానీ ఒక మంచి ఫ్యామిలీ అనేది మాకు ఇక్కడ ఏర్పడింది. ఎప్పుడు నాకు ఇంటి నుండి ఇక్కడికి వచ్చినా కానీ హాస్టల్కి వస్తున్న ఫీలింగ్ అని ఉండదు, ఎప్పుడు ఒక మా ఇంటికి నేను వచ్చినట్టే ఉంటుంది. నాకు ఆ విషయంలో చాలా బాగుంది. మాకు నారాయణ సార్ కూడా మాకు ఏ మాకు ఇది కాదు సార్ ఇది కావాలనగానే ఇలా హెల్ప్ చేయడం కానీ, సార్ మాకు ఇలా ఇబ్బంది ఉండ ఉందనగానే సార్ బాగా సపోర్ట్ చేస్తారు, అలానే హెల్ప్ చేస్తారు. ప్రతిరోజు మార్నింగ్ సార్ ఫైవ్కి అందరికీ కాల్ చేసి ఎగ్జామ్స్ రాయమని చెప్పి చెప్తారు ప్రతిరోజు. ఎందుకంటే నేను చూసా కానీ మా గురించి పట్టించుకుని అంటే సారే ఇంత ఏజ్లో కూడా మా గురించి పట్టించుకోవడం అనేది, మీరు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం అసలు నాకు చాలా బాగుంది. అంటే ఎప్పుడు ఇలా నాకు మంచి గైడెన్స్ ఇవ్వడం కానీ మంచి సపోర్ట్ ఇవ్వడం కానీ కనీసం మా రిలేటివ్స్ కూడా అలా చాలా, అలాంటిది సార్ ఇట్లా చేయడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను అలానే మీరు కూడా ఇలానే మీరు వచ్చి జాయిన్ అయ్యి మీరు కూడా మంచి ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టే వెళ్తారు ఇక్కడ నుండి. అది కాన్ఫిడెంట్ మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. అలానే మా మా ఫస్ట్ బ్యాచ్కి ఏంటంటే సార్ చెప్పారు ఒకసారి మా కమిటీ అంటే మా కమిటీ మెంబర్స్ చాలామంది మమ్మల్ని చదివిస్తున్నారని. So thank you for everyone, thank you so much for supporting.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే.
మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.